రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ నెల 23న సూర్యాపేట జిల్లాలో పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా ఆయన వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఈ నెల 23న సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించనున్నారు. తొలుత మట్టపల్లిలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయాన్ని ఆయన సతీమణి సుధాదేవ్ వర్మతో కలిసి సందర్శిస్తారు. దర్శనానంతరం ఆలయ సముదాయం వెలుపల ఉన్న మైదానంతో పాటు హుజూర్నగర్ మరియు కోదాడ నియోజకవర్గాలలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. 123 కోట్ల రూపాయలతో చేపట్టిన హుజూర్నగర్ ప్రభుత్వ వ్యవసాయ కళాశాల, 50 కోట్ల రూపాయలతో చేపట్టిన కోదాడ జవహర్ నవోదయ విద్యాలయంతో పాటు మట్టపల్లి ఆలయానికి కొత్త సత్రభవనం నిర్మాణం మరియు కొత్త వంటశాల భవనం నిర్మాణం కోసం గవర్నర్ శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. ప్రజలంతా ఆయా కార్యక్రమాలకు విచ్చేసి విజయవంతం చేయాలని రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి కోరారు.